ఆఫ్ఘనిస్తాన్లోని పట్కై ప్రావిన్స్లో పాక్ దళాలు జరిపిన వాయుదాడిలో ఉంగూర్ జిల్లాకు చెందిన ముగ్గురు దేశవాళీ క్రికెటర్స్ మరణించారు. ఈ ఘటనపై ఆఫ్ఘన్ టీం కెప్టెన్ రషీద్ ఖాన్ కూడా స్పందించాడు. వచ్చే నెల జరిగే ఆఫ్ఘన్, శ్రీలంక, పాక్ త్రైపాక్షిక సిరీస్ నుంచి వైదొలగాలన్న ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు నిర్ణయానికి మద్దతు తెలిపాడు.
తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల కోసం పిలుపునిచ్చిన బీసీ బంద్ ఇవాళ శనివారం ఉదయం నాలుగు గంటల నుంచే మొదలైంది. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర బీసీ సంఘాలు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని ఆర్టీసీ డిపోల బయట ఎక్కడికక్కడ బస్సులను బీసీ సంఘాలు నేతలు అడ్డుకున్నారు.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని హైకోర్టు ఎన్నికల సంఘాన్ని, ప్రభుత్వాన్ని ఆదేశించింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్పై స్టే ఉండటంతో పాత పద్ధతిలోనే ఎన్నికలకు వెళ్లాలని హైకోర్టు స్పష్టం చేసిన నేపథ్యంలో విచారణను నవంబర్ మూడుకు వాయిదా వేసింది.
నారా లోకేష్ ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియాలో పర్యటించనున్నారు. తన పర్యటనలో విశ్వవిద్యాలయాల సందర్శన, నవంబర్లో విశాఖలో జరిగే సీఐఐ భాగస్వామ్య సదస్సు విజయవంతం చేయాలని రూట్ షో నిర్వహించనున్నారు.
బయోకాన్ ఎండీ కిరణ్ మజుందార్ షాపై కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బెంగళూరు రోడ్ల దుస్థితిపై తన అభిప్రాయాన్ని తెలియచెప్పిన కిరణ్పై, కావాలంటే కిరణ్కు బెంగళూరు రోడ్లను అప్పగిస్తాం, గుంతలను పూడ్చవచ్చు అని ఘాటుగా బదులిచ్చారు. ఈ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.